దశాంశ భిన్నాన్ని మరో దశాంశ భిన్నంచే గుణించుట. ఇంగ్లీష్లో multiplication of decimal fraction by multiplication of decimal fraction by another decimal fraction, multiplication of decimal fraction by another decimal fraction అని చెప్పని బోర్డు ఉంది చూడు. 0.2 into 0.02 into 0.002, ఓకేనా, ఈక్వల్ టు అని అడుగుతాడు. ఆప్షన్ 1 0.00008, 2 0.00008, 3 0.000008, 4 నన్. అంటే తెలుగులో ఏది కాదని అర్థం. జాగ్రత్త వినండి. మీకు ఇది సింప్లిఫికేషన్ ఆఫ్ టాపిక్ ఉంటుంది, సూక్ష్మీకరించడం చెప్పానుగా, డెసిమల్లో ఈ వాల్యూ కనబడుతుంటుంది. నార్మల్ ఏమంటున్నాడు, 0.2 into 0.02 into 0.002, దీన్ని మల్టిప్లై చేసి ఆప్షన్ రూపంలో అయిపోవాలి. ఆ ఆప్షన్ కూడా ఎలా ఉంది, డెసిమల్లోనే ఉంది. దీనిని మల్టిప్లై చేసేటప్పుడు ఏం చేయాలి అంటే దీన్ని టెక్స్ట్ బుక్ లో ఏ విధంగా చేస్తారో చూద్దాం ఒకసారి. టెక్స్ట్ బుక్ లో 0.2, 0.02, 0.002 ఉంది అండి. దీన్ని భిన్న రూపంలో మార్చమంటాడు. భిన్న రూపంలో మార్చుకుని మల్టిప్లై చేయాలి. దీన్ని 0.2ని ఎన్ని అంకె తర్వాత పాయింట్ ఉంది, దీన్ని 10 బై 10 చే భాగించమంటాడు. ఇంటూ ఇది 0.02 ఎన్ని అంకె పాయింట్ ఉందండి, అప్పుడు ఇది 100 బై 100తో మల్టిప్లై అయ్యింది. ఇంటూ ఇదెంత అండి, 0.02 ఇంటూ ఇదెంత, ఎన్ని అంకె పాయింట్ ఉంది, 1000 బై 1000. ఇలా ఏమంటాడు. చేయడం గల కారణం ఏంటి సార్? ఈ 10 10 క్యాన్సిల్ అయితే యథావిధిగా విలువ ఉందా? 100 బై 100 క్యాన్సిల్ అయితే యథావిధిగా ఉందిగా? 1000 బై 1000 క్యాన్సిల్ యథావిధిగా ఉందిగా? క్వశ్చన్ ఏమైనా మారిందా? మారింది. ఇప్పుడు ఈ 10 బై 10, 100 బై 100, 1000 బై 100 ఎందుకు వచ్చిందో తెలుసు కదా, పాయింట్లను బట్టి. ఎన్ని అంకెల తర్వాత పాయింట్ ఉంది? ఇది ఇది 3. అప్పుడు వీటిని ఏం చేయమంటే 0.2 into 10 by 10 into 0.02 into 100 by 100 into 0.002 into 1000 by 1000. అప్పుడు ఈ 0.2 ఇంటూ 10 ఎంత అంటే 20, డెసిమల్ పాయింట్ లేకుండా మల్టిప్లై అయితే 2 10 20 కదా. ఎన్ని అంకెల పాయింట్ ఉందండి? అప్పుడు పాయింట్ సున్నా ఉన్నా ఒకటే బై 10. అర్థమైంది అనుకుంటున్నాను. Into 0.02 into 100, 2 into 100 200 కదండి. ఎన్ని అంకెల పాయింట్ ఉంది? 2 0 2 0 పోయినాయి బై 100.
ఇంటూ ఈ 2 ఇంటూ 1000 2000. ఎన్ని అంకెల పాయింట్ ఉందండి? పాయింట్ అయితే 0 పోయింది, బై 1000. ఇప్పుడు న్యూమరేటర్ మొత్తం మల్టిప్లై చేద్దాం. 2 ఇంటూ 2 ఇంటూ 2, ఎందుకు ఇంటూ ఉంది కాబట్టి 2 రెళ్ళ 4 రెళ్ళ 8 by 1000 into 1000. 100 100 into 10 1000 కదా, 1000 ఇంటూ 1000 అంటే ఎన్ని సున్నాలు వస్తాయండి? 6 సున్నాలు వస్తాయి. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ ఎంత ఒకట్లు 10 100 వేలు 10,000 లక్ష 10 లక్షలు. 10 లక్షలతో 8 డివైడ్ చేయాలి. ఇమాజిన్ చేద్దాం ఒకసారి, ఒకసారి ఓపిక పట్టండి. మీరేం చేయట్లేదు, నేనే చేస్తున్నాను కానీ మీరండి అంతే. 6 సున్నాలున్నాయిగా, 8 భాగించాను అంతే కదండి. పాయింట్ ఒకటి పెట్టాను. ఇప్పుడు అందరికి అన్ని క్లారిటీ వస్తాయి. ఒక పాయింట్ పెడితే ఒక సున్నాకు మాత్రమే అధికారం ఉంది. ఆ సున్నా ఎట్లా కింది వరుసలో పెట్టడానికి అధికారం ఉంది, పక్క పక్కన కాదు. మరి ఈ 10 లక్షల కన్నా 80 ఇంకా తక్కువ కాబట్టి ఇంకొక సున్నా పెట్టుకున్నాను, తప్పేమైందా? లేదు. అప్పుడు సున్నాకి సున్నా పెరిగింది, అవునా? ఈ సున్నాకి ఒక సున్నా పెట్టుకునే అధికారం ఉంది, 800 అయింది. ఇది 10 లక్షల సరిపోలేదు కాబట్టి ఇంకొక సున్నా పెట్టుకున్నాను, ఎంత అయింది? 8,000 అయింది. అయినా సరిపోలేదు కాబట్టి ఇంకొక సున్నా పెట్టుకున్నాను, ఎంత అయింది? 80,000 అయింది. కాలేదండి. ఇంకొక సున్నా పెట్టుకున్నాను, ఎంత అయింది? 8 లక్షలు అయింది. ఇది 10 లక్షలే. మరి ఇంకొక సున్నా పెట్టుకున్నాను, ఎంత అయింది? 80 లక్షలు అయింది. ఒకట్లు పదులు 100 వేలు 10,000 లక్ష 10 లక్షలు సరిపోయింది. 80 లక్షలకి 10 లక్షలు కావాలంటే ఎంత మల్టిప్లై చేయాలా? 8. అప్పుడు ఇది 80 లక్షలకు సరిపడా ఉంది కదా విలువ. శేషం ఎంత? 0. డెసిమల్ రాస్తే ఎంత రావాలా? 0.00008. ఈ 0 అనేది పాయింట్ ముందు పెట్టినా, ఈ పాయింట్ ముందు వాల్యూ 0కి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కానీ పాయింట్ ఒకదాన్ని పెడితే మర్చిపోయేంత అధికారం వస్తాయి కాబట్టి సున్నాలు పెట్టి పాయింట్ పెడతాం. అర్థం ఉందా? ఎస్. దీని విలువ ఎంత అంటే 0.5008 ఆప్షన్ లో ఉందా? ఎన్నది? థర్డ్. ఈ లెక్కను వేయడానికి ఇంత టైం పడుతుంది. నా అసలు ఏంటో లెక్కలను మూలకున్నా అనుకో, ఈ సగం చేసి నాతో కాదని పెడతాడు. మీ అసలు అయితే సగం చేసినాక ఈ సున్నాలు సగం మింగుతారు. అంటే ఇక రాదు రాదు, ఇక మిస్టేక్ అయితే అంటది. నేనేమంటున్నా, ఎంత వద్దండి టైం పడుతుంది, షార్ట్ కట్ లో వేద్దాం అన్నాను. ఓకేనా? షార్ట్ కట్ ఏందయ్యా అంటే జాగ్రత్తగా విను. ముందు డెసిమల్ పాయింట్ లేకుండా వాల్యూస్ అన్ని మల్టిప్లై చేద్దాం. డెసిమల్ పాయింట్ లేకుండా చేస్తే అంతా ఒక 2 లేనా? 2 రెళ్ళ 4, 4 రెళ్ళ అయిపోయింది, 8 రాసేస్తా. డౌట్ ఏమైనా ఉందా? లేదు. ఇప్పుడు దశాంశ స్థానం డెసిమల్ పాయింట్ గుర్తుపట్టడం నా వీలు, అది నా మెయిన్ ఇంపార్టెంట్ వర్క్. కాబట్టి ఎన్ని అంకెల తర్వాత పాయింట్ ఉంది? ఒకటి. ఈడ ఎన్ని అంకెల తర్వాత పాయింట్ ఉంది? ఈడ 3. వీటిని ప్లేస్ చేద్దాం. ఏం చేద్దాం? 1 + 2 3 + 3 6 అంకెల తర్వాత పాయింట్ ఉండాలి. 6 అంకెల తర్వాత పాయింట్ లో ఒక అంకె 8 అని తెలిసిపోయింది. ఇంకెన్ని సున్నాలు బాకీ ఉన్నాయి? ఏ 6 అంకె తర్వాత పాయింట్ ఉండాలా? అందులో ఒక విలువ 8 అని తెలిసిపోయింది. ఇంకా ఎన్ని సున్నాలు ఉన్నాయి? 5 సున్నాలు ఉన్నాయి. 1, 2, 3, 4, 5. 0. సేమా? సేమేనా? టెక్స్ట్ బుక్ లో ఇదంతా చేసే బదులు సింపుల్ గా వాల్యూ వేస్తే సరిపోతుంది. డౌట్ ఏమైనా ఉందా? సప్పుడు చేయరు. ఇప్పుడు సేమ్ అదే ఇంకో దాన్ని.